స్టమక్ క్యాన్సర్ అనేటువంటిది జిఐ క్యాన్సర్స్లో ఒక ఇంపార్టెంట్ క్యాన్సర్ ఇది. ఈ స్టమక్ క్యాన్సర్ అనేది, స్టమక్ అంటే ఉదరకోశం అంటారు. మనం అన్నము ఆహార నాళికగా తీసుకోగానే లోపలికి వెళ్ళగానే వచ్చేటువంటి మొదటి గ్యాస్ట్రోఇంటెస్టినల్ సిస్టంలో భాగమే స్టమక్. దీని యొక్క క్యాన్సర్ విషయంలో చాలా జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనకి క్యాన్సర్ కారకమైనటువంటి ఏ పదార్థమైనా నోటి గుండా తీసుకోగానే మొట్టమొదటిగా అది వెళ్ళేది స్టమక్లోకే. కాబట్టి మొట్టమొదటిగా స్టమక్ మీద యాక్ట్ చేస్తుంది కాబట్టి స్టమక్ దీని బారిన పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా దీని కారకాలు ఏంటి? ఒకటి, ఆల్కహాల్ తీసుకోవటం ఎక్కువగా అలవాటు ఉన్నప్పుడు ఆల్కహాల్ ప్లస్ స్మోకింగ్ తీసుకుంటే గ్యాస్ట్రోఇంటెస్టినల్ ట్రాక్ట్లో ఉండేటువంటి చాలా క్యాన్సర్స్కి ఇది మూల కారకం అవుతుంది. అదేవిధంగా మనం తీసుకునేటటువంటి ఆహారంలో ముఖ్యంగా సాల్ట్ ఎక్కువ తీసుకున్న వాళ్ళల్లో ఆహారంలో ఉప్పు ఎక్కువ తీసుకోవద్దు, ఎక్కువ అందరు చెప్తూ ఉంటారు. ఉప్పు తీసుకోవటం వల్ల ఉండేటటువంటి దుష్పరిణామాల్లో ఒకటి మెయిన్ థింగ్ వచ్చి స్టమక్ క్యాన్సర్ అనమాట. అది ఈ స్టమక్ క్యాన్సర్ అనేటువంటిది ఇండియాలో కూడా పెరుగుతూ ఉంది. ముఖ్యంగా జపాన్లో చాలా ఎక్కువ గుర్తించారు. ఈవెందో ఇప్పుడు ఈ మధ్యకాలంలో వాళ్ళు తగ్గించడానికి ప్రయత్నం చేస్తున్నారు అయినప్పటికీ కూడా, ఎందుకంటే అక్కడ స్మోక్డ్ ఫుడ్, మన వాళ్ళు కూడా ఇక్కడ ఎండు చేపలు తింటారు. ఎండు చేపలంతా వాళ్ళు ఉప్పులో నానబెట్టి వాళ్ళు ఎండబెడతారు దాన్ని. ఇట్లాంటి ఉప్పు చేపలు, ఎక్కువ ఉప్పుతో ఉండే ఊరగాయలు అట్లాంటి ఎక్కువ తీసుకున్న వాళ్ళు స్టమక్ క్యాన్సర్ ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా స్టమక్ కొన్ని ఇన్ఫెక్షన్స్, ముఖ్యంగా హెచ్ పైలోరి ఇన్ఫెక్షన్ అనేది ఒకటి ఉంది. రెగ్యులర్గా ఇండియాలో మనం రకరకాల ఆహారం తీసుకునే వాళ్ళలో ఈ హెచ్ పైలోరి ఇన్ఫెక్షన్ రావటం కానీ, ట్రీట్మెంట్ చేసిన తర్వాత మళ్ళీ మళ్ళీ రీఇన్ఫెక్షన్ రావటం కామన్గా ఉంటుంది. హెచ్ పైలోరి ఇన్ఫెక్షన్ అనేటువంటి స్టమక్ క్యాన్సర్కు మూల కారణం. కాబట్టి ముఖ్యంగా స్టమక్ క్యాన్సర్ని అవాయిడ్ చేసుకోవడానికి ఏం చేయాలో, ఆల్కహాల్ తీసుకోకూడదు, బయట స్మోక్డ్ ఫుడ్ ఆల్ తీసుకోకూడదు, ప్లస్ ఈ జంక్ ఫుడ్స్ అనేటువంటి తీసుకోకూడదు. వీటిలో కూడా జంక్ ఫుడ్స్ తీసుకోవటం కానీ, డబుల్ రోస్టెడ్, ఎక్కువ ఆయిల్ మాటి మాటికి ఆయిల్ కరగబెట్టి దాంట్లో ఆహార పదార్థాలు తయారు చేసినందువలన క్యాన్సర్ కారకాలని అందరికీ తెలిసిన విషయమే. Plus H pylori infection, stomach విషయం సంబంధించి ఏదైనా కనుక సిమ్టమ్స్ ఉన్నట్లయితే, ఏదైనా కడుపు నొప్పి లాంటిది కానీ లేకపోతే కడుపులో మంట లాంటిది కానీ ఉండి చిన్న చిన్న మందులు తగ్గనట్లయితే ఎండోస్కోపీ చేయించుకొని హెచ్ పైలోరి ఇన్ఫెక్షన్ ఉందని నిర్ధారణగా అయినట్లయితే దానికి తగ్గట్టు మందులు, డాక్టర్ రాసిన మందులు తీసుకోవటం ద్వారా హెచ్ పైలోరి ఇన్ఫెక్షన్ కూడా నిర్మూలించడం ద్వారా కూడా స్టమక్ క్యాన్సర్ని మనం ప్రివెంట్ చేయడానికి అవకాశం ఉంది.